మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిని గత రాత్రి కొడవలూరు పోలీసులు ఓ దొమ్మి కేసులో అరెస్టు చేశారు. ఆయనతో పాటు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఈ కేసులో నిందితుడిగా ఉన్నారు. వీరిద్దరూ కాకుండా మరో 18 మందిని కర్కటి మల్లికార్జున అనే వ్యక్తి ఇంటిపై దాడి చేశారనే అభియోగంతో ఈ కేసును నమోదు చేశారు. ప్రస్తుతం వీరి చలపతితో పాటు మరో 5 మందిని ఈ కేసులో కోర్టుకు హాజరుపరుస్తున్నారు. గత రాత్రి నుంచి వీరి చలపతి పోలీస్ కస్టడీలో ఉన్నారు. అయితే ఆయన్ను నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచిన నేపథ్యంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పరామర్శకు విచ్చేశారు. మా channel9 ప్రతినిధి జయరాజ్ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి వివరాలు అందిస్తారు. చెప్పండి జయరాజ్, అక్కడ పరిస్థితి ఏంటి?
మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిని గత రాత్రి నెల్లూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల్లూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఆయన ఉంచారు. ఆయనతో పాటు 20 మందిపై కర్కాటి మల్లి అనే వ్యక్తి ఇంటి మీద దాడి చేసినట్టు, దొమ్మి చేసినట్టు 20 మందిపై కేసు పెట్టారు. దానిలో ఒక మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి 20వ ముద్దాయిగా చేర్చారు. ఈ సందర్భంగా ఆ కేసులో 20 మంది ఉన్నారు. ఆ కేసులో 20 మంది ఉంటే ప్రస్తుతానికి 5 మంది అరెస్ట్ అవుతున్నారు. దీనిలో భాగంగా 5 మందిలో 5 మంది వీరి చలపతితో పాటు 6 మందిని అరెస్ట్ అవుతున్నారు. అయితే వీరి చలపతిని పోలీసులు కస్టడీలో తీసుకున్నారు. కస్టడీలో తీసుకున్న తర్వాత ఇవాళ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆయన్ని పరామర్శించేందుకు వచ్చాడు. అదేవిధంగా ఆయన సంఘీభావం తెలిపేందుకు వచ్చారు. ఈ అక్రమ కేసులు వైసీపీ నేతల పరంపర కొనసాగుతుంది. దీనికి సంఘీభావం తెలిపేదానికి మన ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ వచ్చారు. ఆయన అడిగి అసలు ఈ కేసులు ఏంది, ఈ పరిస్థితి ఏందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అటెన్షన్ డైవర్షన్లో ఉంది. ప్రస్తుతం ఏంటంటే మెడికల్ కాలేజీ మీద పోరాటం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల మీద ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని డైవర్ట్ చేసేదానికి పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్ చేసేదానికి ఆయన చెప్పుకొస్తున్నారు. ఆయన అడిగి ఒకసారి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
నమస్కారం. అదే చాలా దురదృష్టకరం. 2023లో జరిగినటువంటి కేసుని ఇప్పుడు తీసుకొచ్చి ఫ్రెష్గా పెట్టి అంటే కక్షపూరితమైనటువంటి వాతావరణం తీసుకెళ్తున్నారు బాబు గారు. చాలా బాధాకరం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం అన్నా ప్రజాప్రభుత్వం అన్నా ప్రభుత్వ హంగులు అన్నీ ఉండాలి. అలాంటిది బాబు గారు మొదటి నుంచి కూడా మనం చరిత్ర చూస్తే ప్రైవేటుకే మొగ్గు చూపిస్తారు ఆయన. ఈరోజు ఈ వాతావరణం తీసుకొస్తే రేపు ఎట్లాంటి వాతావరణం వెళ్తుందని మాకు నిజంగా ప్రజాస్వామ్యవాదులకు అందరూ కూడా బాధేస్తుంది. ముఖ్యంగా అదే ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్రభుత్వ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు రావడం జరిగింది. చంద్రబాబు గారి పీరియడ్లో ఏ ఒక్కటి చెప్పుకునేదానికి కూడా ఒక్క ప్రభుత్వ కాలేజీ కూడా తీసుకురాలేదు. అతని మెంటాలిటీకి అగనెస్ట్ ప్రైవేట్నే ఎంకరేజ్ చేస్తాడు తప్ప మామూలు పేద ప్రజల కోసం మనం ఉన్నటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి హంగులను కూడా ఆయన ఏది కూడా ఏర్పాటు చేసే మనస్తత్వం కాదు వారిది. ఈరోజు ఉదాహరణకి ఆయన మనస్తత్వం వల్ల ఏ రకంగా అయిపోయింది ప్రజాస్వామ్యం ఆంధ్రాలో. ఒకప్పుడు ఆంధ్రాలో చాలా తక్కువ వ్యయంతో అందరూ ఎమ్మెల్యేలు అయ్యే పరిస్థితి ఉండింది, ఒక మంచి వాతావరణం ఉండింది. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారిని కూడా ఈ సందర్భంగా మనం మెచ్చుకుంటున్నాం. ఆయన పీరియడ్లో కూడా చాలా గౌరవప్రదంగా దీంతో జరగడం జరిగింది. మరి ఈరోజు ఎంత వ్యయం దాన్ని కంట్రోల్ చేయగలుగుతున్నామా? అట్లాంటి వాతావరణం లేకుండా మరి పోవడం అనేది బాధాకరమని తెలియజేస్తాను.
సార్, ఇప్పుడే కాకాని గోవర్ధన్ రెడ్డి వీరి చలపతికి సంఘీభావంగా వచ్చారు. అయితే సంఘీభావంగా వచ్చిన సందర్భంగా ఇప్పుడు వీరి చలపతిని పోయేందుకు కూడా కనీసం పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇక్కడ పోలీసులు తలుపులేసి మరి ఇదేదో మావోయిస్టుని అరెస్ట్ చేసినట్టు, లేకపోతే ఎవరో పెద్ద నేతను అరెస్ట్ చేసినట్టు చేశారు. ఇది మావోయిస్టు అరెస్ట్ చేసిన విధంగా తలుపులేసినారు. దాని మీద మీ కామెంట్ ఏం చెప్పండి
ఎప్పుడో దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కేసుని, తప్పుడు కేసుని తెరపైకి తీసుకొచ్చి నిన్న నమోదు చేసి ఆ కేసు రిజిస్టర్ చేసి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినటువంటి వీరి చలపతి గారిని ఈరోజు వాళ్ళు తీసుకొచ్చి రూరల్ స్టేషన్లో పెట్టడం జరిగింది. దాంతోపాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా ఆ కేసులో చేర్చడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎన్నడూ కూడా కొత్త కొత్తవన్నీ సమాజంలో నేర్పిస్తున్నారు. గతంలో ఉన్నటువంటి ఎస్పీ కృష్ణకాంత్ గారు ఈ జిల్లాని సర్వనాశనం చేసి వెళ్ళాడు. మరలా కొత్త ఎస్పీ గారు వచ్చారు. కొత్త ఎస్పీ గారిని గురించి పేపర్స్లో ఆర్టికల్స్ చదివాం. మంచి ఉద్యోగం ఉన్నా సరే వాటన్నిటిని వదిలి ప్రజాసేవ చేయడం కోసం ఈ ఉద్యోగంలో చేరారు, సమాజ సేవ కోసం అని. ఇది ఒక్కసారి ఆమె పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే అన్యాయంగా అక్రమంగా పెట్టినటువంటి కేసు. పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు పగలగొట్టి వాళ్ళని చంపడానికి వెళ్ళి ఆ ఇల్లు ధ్వంసం చేస్తే వాటి మీద ఏమో కేసులు లేవు, మొక్కుబడిగా ఏదో కేసులు పెట్టి మమ అనిపించారు. లేనటువంటి తప్పుడు కేసును సృష్టించి ఒక స్థాయిలో ఉన్నటువంటి ఒక దళితుడు ఈ జిల్లాలో రాజకీయంగా ఎదగడాన్ని ఓర్చుకోవడం లేదా? అదే నేరమైందా? ఈరోజు ఏమి తప్పు చేస్తే, ఏమి పొరపాటు చేస్తే రాత్రి నుంచి తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధించి పాపం ఇబ్బందులు పెడతా డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్తారు, అక్కడి నుంచి రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. మేము డిఎస్పీ ఆఫీస్ దగ్గర పోతే పాపం అక్కడ ఇంకొక నలుగురిని తీసుకొచ్చి పెట్టున్నారు. అదనంగా ఏమి తప్పు చేస్తే 20 మందిని ప్రసన్న కుమార్ రెడ్డితో సహా దీనిలో ముద్దాయిని చేసి ఎఫ్ఐఆర్ కట్టి, ఇది దొంగ ఎఫ్ఐఆర్ కాదా? చూస్తేనే అర్థమైపోతుంది దొంగ ఎఫ్ఐఆర్ అని. 23/4/2023లో జరిగినటువంటి సంఘటన మీ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయితే ఈ 15 నెలలు ఎవరు గాడిదలు కాస్తున్నారు ఏం పని చేయకుండా? 15 నెలల తర్వాత నిన్న చలపతి బయటకు వచ్చి అక్కడ మీటింగ్ పెడితే చలపతి సమావేశాలు పెట్టకూడదా? ప్రజల్లో తిరగకూడదా? మాట్లాడకూడదా? అదే తప్ప. దానికని రాత్రి తీసుకొచ్చి హడావిడిగా సిఐ తీసుకొచ్చి అరెస్ట్ చేసి చూపించి రాత్రి నుంచి ఇబ్బందులు పెట్టి సరైనటువంటి పద్ధతి విధానం కాదు ఇది. నేను అనుకుంటున్న ప్రజలు తిరగబడేటువంటి సమయం ఆసన్నమవుతుందేమో ఈ కూటమి పాలన మీద అనేటువంటిది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం.
భవిష్యత్తులో అధికారులు ఒకటే గుర్తుంచుకోవాలి, ఈరోజు మీరు చేసేటువంటి ఈ పాపాలన్నీ రేపు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో కూర్చుంటాడు, లోకేష్ దుబాయ్ వెళ్ళిపోతాడు. ఈ పాపాలన్నీ మీ పాలిట శాపాలుగా ఉంటాయి, మారుతాయి, ఇబ్బంది పడతారు. వీటన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఇది 100కి 100 పాళ్ళు తప్పుడు కేసు. నమోదైనటువంటి అధికారుల దగ్గర నుంచి విచారణ అధికారుల దగ్గర నుంచి అందరూ ఇబ్బందులు పాలేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కోరేది, ఇటువంటి మొండి వైఖరిని విడనాడండి, తప్పుడు కేసులు పెట్టేటువంటి ఆ కార్యక్రమానికి స్వస్తి పలకండి అని చెప్పి తెలియజేస్తాను.
సార్, రాత్రి నుంచి మనం చూస్తున్నాం పోలీసులు ఎవరిని అలౌ చేయకుండా ఇక్కడ తలుపులు వేశారు, డిఎస్పీ ఆఫీసులో తలుపులు వేశారు. ఇది ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. దాన్ని ఎలా భావిస్తారు?
అంతే, జనాలలో తిరుగుబాటు వస్తుందేమో, జనాలు ప్రశ్నిస్తారేమో, కాబట్టి డిఎస్పీ ఆఫీస్ దగ్గర పోతే ఎవ్వరు లేరు, అక్కడ ఆఫీస్ ఖాళీగా ఉంది. అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో, ప్రశ్నిస్తే భయం ఉంటుందో, ఆ ప్రశ్నించే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకునేదానికి ఏదో ఒక విధంగా ముఖం తప్పించి వెళ్ళిపోయి మేమేదో రిమాండ్ పెట్టేస్తాం, రాత్రి రిమాండ్ చేస్తామన్నారు. మా అడ్వకేట్లు అందరూ వచ్చారు, దాన్ని పోస్ట్పోన్ చేశారు, మరలా ఉదయం అన్నారు, 7 గంటలకు అన్నారు. 7 గంటల నుంచి మేము ఎదురు చూస్తున్నాం. చూసి డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. డిఎస్పీ ఆఫీస్ దగ్గర మరో నలుగురు ఉన్నారు. ఏమయ్యా అంటే అక్కడ రికార్డ్ రెడీ చేస్తున్నాం, మరో నలుగురిని తీసుకొచ్చాం, అరెస్ట్ చేసాము, అదనంగా మొత్తం 5 మంది అయ్యారు. ఆ నలుగురు రికార్డు రెడీ చేసిన తర్వాత తీసుకొస్తామన్నారు. 10 గంటలైంది. వాళ్ళకి తిండి తిప్పలు కూడా లేకుండా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది పాపం. ఎందుకు ఈ విధంగా కక్ష సాధిస్తున్నారనేటువంటిది తెలియడం లేదు. పోలీసులు ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారనేటువంటిది కూడా అర్థం కావడం లేదు. కారణం ఏమిటంటే బహుశా నేను అనుకోవడం పోలీసులు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందనేటువంటిది ఏమన్నా ఊహిస్తున్నారేమో. అందులో భాగంగా ఉక్కుపాదంతో అణచివేయడానికి స్పెషల్ పోలీసులందరినీ తీసుకొచ్చి మోహరించి ఎవరిని రానియకుండా, ఎవరు మాట్లాడకుండా చేసేటువంటి ప్రక్రియలో భాగంగా నేను భావిస్తున్నాను.
ఇప్పుడు సార్, ఇప్పుడు రాత్రి ఇది ఈ వ్యవహారం ఇప్పుడు జరిగింది కాదు. శాసీ వ్యవహారంలో కూడా ముందు అరెస్ట్ చేసి ముందు లోపల పెట్టి తర్వాతనే ఎఫ్ఐఆర్ రెడీ చేశారు. అదేవిధంగా దీన్ని చేస్తున్నారని భావించవచ్చు మనం.
చేశారని అనుకోవాలి, చేసింది వాస్తవమే. చలపతిని అదుపులోకి తీసుకున్న తర్వాతనే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఆధారాలు ఉన్నాయి. లేకపోతే ఎప్పుడో 23/4/2023లో జరిగినటువంటి కేసుకి ఇంకొక కేసు ఉంటే 41A notice ఏమని చెప్పి హైకోర్టులో తెచ్చుకుంటే హైకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాత మరో కేసు బనాయించారు అని అంటే దాని అర్థం ఏంటంటే తప్పించుకుని పోతారేమో, కాబట్టి కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి కస్టడీలోకి తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ కేసులో ఏదైతే శాషే కేసులో మేము సీసీటీవీని ప్రొటెక్ట్ చేయండి అని చెప్పి హైకోర్టుకు వెళ్ళి తెచ్చామో, మరలా చలపతి కేసులో కూడా హైకోర్టుకు వెళ్తాం. ముందు ఆయన నడిచినటువంటి దారిలో ఉన్నటువంటి సీసీటీవీ ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేయమంటాం. ఎక్కడ మీరు అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసిన సమయం చూపించమంటాం. ఎన్ని గంటలకు ఎఫ్ఐఆర్ నమోదైంది, ఎన్ని గంటలకు ఎఫ్ఐఆర్ ఆన్లైన్ అయింది, ఇవన్నీ దాస్తే దాగేటువంటి విషయాలు కాదు. ఈరోజు మీరు చేసినటువంటి దాని మీద రేపు విచారణ జరిపితే మీ వెనకున్నటువంటి అదృశ్య శక్తులు, మిమ్మల్ని పురమాయించినటువంటి ప్రజాప్రతినిధులు, దానితో పాటు పాల్గొన్నటువంటి అధికారులు బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు మూల్యం చెల్లించుకుని మీ కుటుంబాలు కూడా ఈరోజు ఏ విధంగా అయితే పాపం చలపతి కుటుంబం, మిగతా కుటుంబాలు మీరు నేరస్తులుగా ముద్రిస్తే గోడుగోడుమంటున్నాయో అంతకి 10 రెట్లు అధికారులకు సంబంధించినటువంటి కుటుంబాలు గోడుగోడుమంటాయి, అధికారుల చేత ఈ పనులు చేయించినటువంటి కుటుంబాలు గోడుగోడుమంటాయి. పోయినసారి కాస్త పాపభీతి అనేది ఉండేది, ఈసారి మాకు పాపభీతి ఉండదు. ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు ప్రవర్తిస్తున్నారో అంతకి 10 రెట్లు ఇబ్బంది పడేటువంటి విధంగా మా యాక్షన్స్ ఉంటాయనేటువంటిది స్పష్టం. మా కార్యకర్తల్ని, మాకు సంబంధించినటువంటి నాయకుల్ని ఇబ్బంది పెట్టేటప్పుడు మేమేదో పాపభీతితో ప్రవర్తించాల్సినటువంటి అవసరం లేదు, అటువంటి పరిస్థితి ఉండదు.
ఇది మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ అదే వీరి చలపతి వాళ్ళ వైఫ్ ఇక్కడికి వచ్చింది, వైఫ్ ఉంది, అదేవిధంగా వాళ్ళ కుమార్తె ఉంది. మన వీరి చలపతి సతీమణి ఇక్కడికి విచ్చేశారు, కలివాణి గారు. అంత మాట్లాడదాం మనం.
ఏం చెప్పేదండి, అన్ని అక్రమ కేసులు పెట్టారు. మేమేం చెప్తాం చెప్పండి? మేము చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు డబ్బు పదవులు అన్నీ ఉండేవాళ్ళు, అంతే. ఇంకా అంతకుమించి ఏం.
These are baseless accusations. ఏమి నిజం కాదు. We believe in the judiciary system. We believe that justice will be served. అంతే అండి.
ఇది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్న పరిస్థితి. ఇదంతా జుడిషియల్ చూసుకుంటుంది, జుడిషియల్ ఈ వ్యవహారాన్ని పరిష్కరిస్తుంది. మాకు జుడిషియల్ మీద నమ్మకం ఉంది. ప్రస్తుతం పోలీసుల చర్యను మేము ఖండిస్తున్నామని చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.